ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. అక్టోబర్ పద్దెనిమిది శనివారం నాడు ఈ రాశి వారి పూర్తి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందామండి. మరి ఈ రాశి వారు ఇప్పుడే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఛానల్ని సపోర్ట్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈరోజు మీ రాశి జాతకులకు శని భగవానుడు చాలా అనుకూలమైనటువంటి దైవంగా నిలబడబోతున్నారు. కాబట్టి శని భగవానుడికి ఎక్కువగా మీరు పూజ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఎక్కువగా స్వామివారికి ఇష్టమైనటువంటి పనులు చేయడానికి ప్రాధాన్యత ఇవ్వండి. తద్వారా ఏంటంటే మీ జాతకంలో ఉన్నటువంటి గ్రహాల దోషాలు కానీ లేదంటే ఏదైనా కానీ మీరు పుత్రి దోషాల వల్ల బాధపడుతున్నట్లయితే కనుక వీటన్నిటి నుంచి కూడా మీరు బయటపడతారు. ఈ రోజున దిన ఫలితాల ఆధారంగా చూసుకున్నట్లయితే రెండు భారీ పెద్ద ఎత్తున మంచి శుభవార్తలు వినేటువంటి అవకాశాలు ఈ రాశి వారికి చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. అసలు చెప్పాలి అంటే నక్క తోక తొక్కినట్టుగానే మంచి శుభవార్తలు వినబోతున్నారని చెప్పుకోవాలి. అయితే ఆ శుభవార్తలు దేనికి సంబంధించినవి, ఈ రోజున మీ యొక్క శుభ ఫలితాలు ఏ విధంగా మీ జీవితంలోకి రాబోతున్నాయి, ఈ రోజున పొందేటువంటి అదృష్టాలను మరింత ఎక్కువగా మీరు పటిష్టంగా పొందాలంటే ఏ దేవతారాధన చేసుకోవాలనేటువంటి పూర్తి అంశాలన్నీ ఈరోజు ఈ వీడియోలో చర్చించుకుందాం. అయితే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ రాశి వారికి అసలు ఈ సంవత్సరంలో చాలా ఎక్కువగా కష్టాలను సమస్యలను ఎదుర్కొన్నట్లయి రాశులలో మీ రాశి ఎక్కువగా కనిపిస్తుంది. లాభాలు నష్టాలు అనేటివి ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటాయి కాబట్టి ఈ రాశి వారికి మరింత ఎక్కువగా కష్ట నష్టాలు అనేటివి ఎక్కువగా వచ్చాయన్నమాట. అయినప్పటికీ కూడా ప్రతి ఒక్కటి కూడా వీరికి చాలా వరకు కూడా వచ్చినటువంటి ప్రతి సమస్యకు కూడా వీరికి బయటపడుతూ వస్తూ ఉన్నారంటే దానికి కారణం కూడా మీ మంచితనం, అలాగే భగవంతుడి యొక్క ఆశీర్వాదం. కాబట్టి మీరు ఇప్పటి వరకు నిరాశకు నిస్పృహలకు లోనవుతూ కూడా చాలా మంచి మనసుతో మీరు ఎక్కడ కూడా అంటే చెడు అలవాట్లకు కానీ చెడు ఆలోచనలకు కానీ గురి కాకుండా భగవంతుడికి మీరు ఎంతవరకు కూడా ఇస్తే అంతవరకు సంతృప్తికరమైనటువంటి జీవితాన్ని మీరు పొందగలుగుతారు వచ్చారు. చాలా కొద్ది రోజుల నుంచి మీకు విజయం అనేది మిమ్మల్ని వరించబోతుందని చెప్పి సంకేతాలు భగవంతుడు మీకు అనేక రకాలుగా సూచనలు తెలియజేయబోతున్నాడు. కానీ మీరేంటంటే పెద్దగా వాటి గురించి పట్టించుకోవడం లేదండి. శని భగవానుడి యొక్క అనుగ్రహం అనేది మీ మీద పూర్తిగా కలగబోతుంది. శని ప్రభావం మీ మీద కొంచెం తగ్గుముఖం పట్టడం వలన ఈ రాశి వారి యొక్క జాతకం పూర్తిగా అతి త్వరలోనే మారబోతుంది. అయితే నిజ నిజాలు ఏంటంటే ఈ రాశి వారికి గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఏలినాటి శని అనేది ఎక్కువగా పీడిస్తుంది. అయితే వీరికి సుఖాలను అనుభవించినప్పటికీ కూడా సుఖాలను వీరు ప్రశాంతంగా అనుభవించలేకపోయారండి. లైఫ్లో పూర్తిగా డౌన్ అయిపోయారు. ఇంకా లైఫ్లో బాగా ఎదిగిన వాళ్ళు కూడా, డబ్బు సంపాదించిన వాళ్ళు కూడా ఎందుకు ఖర్చులు అవుతున్నాయో కూడా తెలియకుండా బాగా బాధపడుతున్నారు. పొదుపు చేసుకోకుండా చాలా డబ్బును అంటే వృధా ఖర్చుల్లో ఎక్కువగా చూడాల్సి వచ్చినటువంటి రోజు డబ్బును పొదుపు చేసుకుంటున్నప్పటికీ ఏ విధంగా ఖర్చు అవుతుందో కూడా తెలియకుండా అలా జరిగిపోతుందన్నమాట. దానివల్ల చాలా బాధకు గురయ్యారు, సమస్యలకు గురయ్యారు. అయితే ఈ ఐదు సంవత్సరాలు ఏం జరిగిందనేది మీకు బాగా అర్థమైంది తెలుసుకొని పూర్తిగా బాధపడ్డారు, సమస్యలు ఎదుర్కొన్నారు. అయితే ఇవన్నీ పూర్తిగా మర్చిపోలేదు. ఎందుకంటే సంతోషాలు మీ ముందుకు రాబోతున్నాయి. మీ కష్టాల నుండి విముక్తి అనేది పూర్తిగా భగవంతుడు మిమ్మల్ని కష్టాల నుంచి విముక్తి పరచబోతున్నాడు. ఈ నెల చాలా అద్భుతంగా మీకు కలిసి రాబోతుంది. అలాగే ఈ రాశుల నుంచి కొంచెం శని ప్రభావం తగ్గుముఖం పడుతుంది, చివరి దశ అనేది కనబడుతుంది. కాబట్టి శని భగవానుడు ఏంటంటే మన జీవితంలోకి వచ్చాడంటే వెళ్ళేటప్పుడు కూడా మనకు మంచి చేసి వెళ్తాడండి. ఉన్నప్పుడు మనకు కొంచెం కష్ట నష్టాలకు గురి చేస్తాడు. కానీ మళ్ళీ వెళ్ళేటప్పుడు మాత్రం మనల్ని మంచి చెడు ఏంటని తెలుసుకునేలా చేసిన తర్వాత స్వామి మన నుండి మన జీవితం నుంచి బయటికి వెళ్తాడు. అయితే మన స్వామి తిట్టుకుంటూ ఉంటామండి. చాలామంది కూడా మాకు ఏనాటి శని పట్టి పీడిస్తుంది, మా జీవితం అంతా నరకం అయిపోయింది, కష్టాలు పడలేకపోతున్నాం అని చెప్పి అనుకుంటాం. కానీ శని భగవానుడు చాలా మంచి భగవానుడు అని మనందరికీ తెలియనటువంటి విషయం గుర్తుంచుకోండి. ఎందుకు ఇలా చెప్తున్నామంటే శని భగవానుడు తప్పు చేసిన వాళ్ళని మాత్రమే ఎక్కువగా బాధ పెడుతుంటాడు, వారిని శిక్షిస్తాడు. పాపం చేసే వాళ్ళను కలలో కూడా పాపం చేయకూడదు అని ఎవరైతే మనసులో అనుకుంటారో అటువంటి వారికి ఒకవేళ ఏనాటి శని ఉన్నప్పటికీ కూడా వాళ్ళని ఎటువంటి సమస్యలు కూడా ఏమి చేయలేదన్నమాట. కాబట్టి మీకు కష్టాలు ఉన్నాయి అంటే మనసు పెట్టి మీకు చేతనైనంత పనులు మీరు చేసుకొని భగవంతుని మీద భారం వేసి గనక మీ పనులు మీరు చేసుకుంటూ వెళ్తూ ఉన్నారంటే గనక మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. అయితే మీరేంటంటే ప్రతి సమస్యలో కూడా ఇప్పటి వరకు ఇరుక్కొని ఎక్కడ కూడా బయటపడలేక చాలా ఇబ్బందులకు గురయ్యారు. కానీ మీకు వచ్చేటువంటి అదృష్టం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. భగవంతుడి యొక్క సపోర్ట్ మీకు బాగా ఉండబోతుంది. మీకు మీ మనసులో ఏదైతే ఆలోచనలు ఏదైతే మీకు వెళ్ళలేకపోతున్నారో ఒక స్టేజ్లోకి చాలా కష్టపడ్డాం, గొప్ప స్థాయికి వెళ్ళేలోపు మాకు ఎవరు లాగి పడేసినట్టు మేము కింద పడిపోతున్నామని చెప్పి చాలా రకాలుగా భయపడిపోయి బాధపడిపోతున్నారు. అయితే గత కొన్ని సంవత్సరాలు కూడా మీరు అనుభవిస్తున్నటువంటి బాధకు బాధలకు తెరపడబోతుంది. మనిషి అన్న తర్వాత కాస్త కోస్త కుళ్ళు అనేది ఏర్పడుతుంది. ప్రతి మనిషికి కూడా స్వార్థం, అసూయ ఏ విధంగా ఉంటాయో నిరాశ, నిస్పృహ కూడా మనిషిని మాయలా కమ్మేస్తుంటాయి అన్నమాట. కాబట్టి మీలో మీకు తెలియనటువంటి టాలెంట్ని మీరు మర్చిపోయి నీరసపైపోయి ఇక అవ్వదు అన్నటువంటి పనులు సైతం ఈ రోజున మీకు చాలా చక్కగా అనుకూలంగా కొద్ది గొప్పనండి. ఏదైతే ఇంకా అవ్వదని చెప్పి పక్కన పెట్టినటువంటి పనులు మీకు ఒక చిన్న ఒక వన్ పర్సెంట్ అయినా మంచి పాజిటివ్ అనిపిస్తుంది. తద్వారా మీకు మరింత తేజోవంతంగా ఉత్సాహకరమైనటువంటి మంచి మునుపెన్నడూ లేనటువంటి మరింత ఎక్కువగా ఉత్సాహంతో కూడుకున్నటువంటి ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది మీలో మరింత ఎక్కువగా ఉంటుంది. అయితే మీరు ఏంటంటే చాలా మంచివారు. ఎదుటి వాళ్ళ కష్టాల్లో ఎప్పుడైనా కానీ ఏదైనా కష్టం ఉంటే మాత్రం నేనున్నానని చెప్పి వాళ్ళకి వెన్నుదన్నులాగా నిలబడి వారిని అన్ని రకాలు కూడా ఆదుకుంటారండి. కాబట్టి మీకెందుకండి అన్యాయం జరుగుతుంది? మీకు అనేక రకాల భగవంతుడు సహాయం చేయడానికి నిలబడబోతున్నాడు.
గుర్తుపెట్టుకోండి, ఇప్పటి వరకు ఎన్ని కష్ట నష్టాలు అనుభవించినప్పటికీ కూడా భగవంతుడు ఎప్పుడు మిమ్మల్ని పైకి లేపుతూనే ఉన్నాడు, చేయి అందిస్తూనే ఉన్నాడు. ఈ విషయాన్ని అస్సలు మర్చిపోకండి. సమస్యలు మాకే ఉన్నాయి, కష్టాలు మాకే ఉన్నాయని చెప్పి అనుకోకండి. ప్రతి రాశిలో పుట్టిన వారికి, ప్రతి నక్షత్రంలో ఉన్న వారికి, ప్రతి మానవుడికి కూడా కష్ట నష్టాలు అనేవి సర్వసాధారణం. వాటిని తట్టుకొని నిలబడ్డవారు నిజమంతా భగవంతుడికి దగ్గర అవుతారు. ఈ విధంగానే ఈ రాశి వారికి కూడా ఎన్నో రకాల సమస్యలకు గురయ్యారు, కాదనడం లేదు. అయితే వీరికి ఒక మంచి అదృష్టం, అవకాశం అనేది తలుపు తట్టబోతుంది. ఈ రాశి వాళ్ళకి ఒక మంచి పనిని భగవంతుడు ఇవ్వబోతున్నాడు. తద్వారా మీరు కష్టపడిన వాళ్ళందరికీ కూడా చాలా మంచి స్థాయికి రాబోతున్నారు. ఇప్పుడు కూడా ఇంకా కష్టపడాలండి. కష్టపడితే మంచి ఫలితం అనేది మీకు డబుల్ త్రిబుల్గా మారబోతుంది అనమాట. అలాగే మీ కోరిక కూడా నెరవేరబోతుంది. మీ పని పట్ల మార్పు కొంచెం ఎక్కువగా శ్రద్ధ చూపించండి. సోమరితనం ఏదైతే ఉందో అది పూర్తి బద్ధకాన్ని రేపటి రోజున ఏం చేద్దాంలే అని చెప్పి అనుకోకుండా రేపు మీకు అందిపుచ్చుకున్నటువంటి ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే మీరు ఏదైతే దాటుకొని అధిగమించాలని చెప్పి ఇప్పటి వరకు అనుకున్న లక్ష్యాన్ని ఛేదించడానికి ప్రయత్నించండి. ఆరోగ్యకరంగా కూడా రేపటి రోజున మీకు అన్ని విధాలుగా కూడా శరీరం సహకరిస్తుంది, ప్రయాణాల విషయంలో సహకరిస్తుంది, అన్ని రకాలుగా మీరు బాగా మీ యొక్క శరీరం అనేది సహకరిస్తుంది ప్రయాణాలు చేయడానికి. అలాగే దేవాలయ దర్శనాలు చేస్తారు. చిన్ననాటి మిత్రులతో చాలా చక్కగా సమయాన్ని స్పెండ్ చేస్తారు. హ్యాపీనెస్ అని వేరేలాగా మీరు మనసు ప్రశాంతంగా ఉంటుంది. మీ కష్టానికి తగినటువంటి శుభవార్తలు బిజినెస్ పరంగా, ఉద్యోగ పరంగా, మీ వ్యాపారానికి పరంగా, ఇలా దేని గురించి అయితే మీరు ఎన్నాళ్ళ నుంచో కష్టపడినటువంటి దాని గురించి ప్రతిఫలం అనేది పొందడం లేదని చెప్పి నిరాశ పడిన దాంట్లో మీరు మంచి ప్రతిఫలం అనేది చూస్తారు. కాబట్టి మీరు మీ మనసుకు ఎంతో హాయిగా ఉంటుందండి. అటువంటి మంచి ఒక పాజిటివ్ ఎనర్జీతో నిండినటువంటి మంచి ఉత్సాహంతో నిండినటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. ఎటువంటి ఆందోళన కానీ ఇక్కడ కనిపించడం లేదు. గ్రహాలు మీకు చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. ఒకటైతే గుర్తుపెట్టుకొని, గ్రహస్థితి ఎలా ఉన్నప్పటికీ కూడా మనం చేసేటువంటి పనులు మనకు మనకి ఏదైతే మంచిది అవుతుందో, మనకి ఏదైతే మనకు ఉన్నటువంటి నమ్మకం, భగవంతుడి మీద నమ్మకం మీద మనం అన్నీ మనం ముందుకు నడిపిస్తాయి. కాబట్టి ఈ విషయాన్ని అయితే తప్పకుండా గుర్తుపెట్టుకోండి. దైవానుగ్రహం అనేది చాలా ముఖ్యం. కాబట్టి దేవుడు ఎప్పుడు మనకి తోడుగా ఉంటూనే ఉంటాడు. ఆరాధన చేసుకోండి, దైవారాధన, ఇష్టదైవాన్ని ఆరాధన చేసుకోండి. అప్పుడప్పుడు శనిదేవుడికి అభిషేకాలు చేయించుకోండి, తైలాభిషేకం ఇలాంటివి చేసుకోండి. రెండున్నర సంవత్సరాలు ఈజీగా గడిచిపోయి మీకు చాలా అంటే చాలా మంచి చేస్తాడు మీకు భగవంతుడు. ఈ యొక్క పాయింట్ అయితే గుర్తుపెట్టుకోండి. అసలు భయపడాల్సినటువంటి అవసరం లేదనే విషయాన్ని కూడా మీరు మరింత ఎక్కువగా గుర్తు చేసుకుంటూ ఉండండి. ఇక ఈ రోజున చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే కొత్తగా ఒక తెలియనటువంటి మీ మనసుకు హాయిగా ఉన్నటువంటి రోజుగా ఈరోజు గుర్తుండిపోతుంది అనమాట. ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా అన్ని విధాలుగా కూడా మీకు చిన్న చిన్న బిజినెస్లు చేసుకునే వారికి కూడా పట్టిందల్లా బంగారం, ఆర్థిక లాభాలు అనేవి ఎక్కువగా కనిపిస్తున్నాయి. గొప్ప స్థాయి మీరు ఎదురు చూసినటువంటి స్థాయికి ఈరోజు చేరుకుంటారు. సమాజంలో గౌరవ మర్యాదలు రీత్యా ఎక్కువగా రెట్టింపు అవుతాయి. అలాగే మీరు చేస్తున్నటువంటి పని దగ్గర మిమ్మల్ని మరింత ఎక్కువగా పొగడ్తలకు కూడా గురి చేసే విధానంగా మీ పనితీరు ఉంటుంది.
చాలా కష్టజీవులు కాబట్టి ఈ రాశి వారికి పట్టిందల్లా బంగారం కాబోతుంది. మీ జీవితంలో మీరు ఇప్పటి వరకు పొందనటువంటి జీవితాన్ని ముందు ముందు రోజులలో మరింత ఎక్కువగా పొందుతారు. అసలు చెప్పాలి అంటే ఈ సంవత్సరంలో మీకు మరింత ఎక్కువగా కలిసి రాబోతుంది. అంతేకాకుండా సంతోషకరమైనటువంటి జీవితాన్ని పొందుతారు. వ్యాపారంలో అటు ఏ వృత్తి వాళ్ళకైనా కానీ అద్భుతంగా కలిసి వస్తుందన్నమాట. అలా మీరు అనుకున్నదన్నీ కూడా ఒక రకంగా చెప్పాలి అంటే చిన్నపాటి సమస్యలన్నీ సర్వసాధారణం, అందరికీ ఎదురయ్యేటివి. అటువంటి అన్నీ కూడా దాటుకొని ముందుకెళ్తేనే బాగు బాగా మన జీవితంలో రాటుదేలుతుంది. కష్టపడతారు, కష్టపడ్డ దానికి ఫలితం అందుకోబోతున్నారు. మీరు కోరుకున్నట్టుగా మీ తల్లిదండ్రులు కూడా మిమ్మల్ని చాలా బాగా, మీకు ఎవరైతే విద్యార్థులు ఉన్నారో ఈ రాశివారు మీరు ఏదైతే కోరుకున్నారో మీ తల్లిదండ్రుల నుండి ఆ సపోర్ట్ అనేది మీకు పొందుతారనమాట. సంతాన పరంగా అన్ని రకాల బాగుంది. విశేషమైనటువంటి రోజుగా కాబట్టి ఈరోజు లక్ష్మీ పూజ చేసుకోండి. లక్ష్మీదేవి యొక్క ఆరాధన కూడా ప్రాధాన్యత ఇవ్వండి. అంతేకాకుండా వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేసుకోండి. ఇంట్లో ఉదయం సాయంత్రం దీపారాధన చేయండి. చాలా అద్భుతంగా అనుకూలమైనటువంటి రోజుగా ఈరోజు మీకు గుర్తుండిపోయేలాగా ఉంటుంది. మరి తెలుసుకున్నారు కదా ఈరోజు దిన ఫలితాల ఆధారంగా మీరు వినబోతున్నటువంటి శుభవార్తలు ఏమిటి, అలాగే మీరు చేయాల్సినటువంటి పనులు ఏంటి, ఈ విషయాలన్నీ కూడా తెలుసుకున్నారనుకుంటున్నాను. అలాగే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమంది షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.